కృతయుగము, త్రేతాయుగము, ద్వాపారయుగము, కలియుగము. ఇప్పుడు నడుస్తున్నటువంటి కలియుగం.
బ్రహ్మ జాయతే నారాయణ రుద్రో జాయతే నారాయణ ఇంద్రో జాయతే. నారాయణ ప్రాణాయామ వినియోగః.
మమావతస్థ సమస్త దురితక్షయకారక శ్రీ పరమేశ్వరమర్పిస్య శ్రీ గోవిందాయ నమః.
మాధవాయ స్వాహ. విష్ణవే నమః.
మధుసూదనాయ నమః.
త్రివిక్రమాయ నమః.
నమో దివ్యభాసం నమో వజ్రదేహం నమో బ్రహ్మతేజం. అంతరంగమున ఆత్మారాముడు అనంత రూపముల వింతలు సలుపగ. కృత యుగము, త్రేతాయుగము, ద్వాపార యుగము, కలియుగము. ఇప్పుడు నడుస్తున్నటువంటి కలియుగము.
మాధవాయ స్వాహ.
గోవిందాయ నమః.
విష్ణవే నమః.
మధుసూదనాయ నమః.
త్రివిక్రమాయ నమః.
వామనాయ నమః.
రోజునాడే పెళ్లి కార్యక్రమం జరగడం చాలా ఆయన యొక్క అదృష్టము, శుభసూచకము.
అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ ఇష్టదేవత నమస్కారం నివేదయామి.
అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ
కలశోదక పూజా ద్రవ్యానాం సంప్రోక్ష.
దేవా ఆత్మ
నామధేయస్య పుత్రికస్య పుత్రికస్య కనెక్షన్ తీసేసి పుత్రికస్య సహ కుటుంబస్య సబాంధవస్య సార్గితవర్గస్య క్షేమస్థైర్యధైర్య భగవాదత్తాయాం సౌభ్యవాస్తాయాం శుభయోగే శుభకరణే ఏవం గ్రవిశేషణ విశిష్టాయాం శుభతీతో.
ఏవం విశేషణ విశిష్టాయాం శుభతిథౌ.
అందరూ కూడా వచ్చినటువంటి భక్తులందరూ కూడా మీ యొక్క గోత్రము, మీ యొక్క వస్త్రవర్ణాయ నమః. పుష్పం
పిల్లలందరూ జెండాల కింద పెట్టుకొని కూర్చోండి. అందరూ నిలబడి ఎవరు కూడా.
ఏతత్ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం గ్రహ నక్షత్రాం అత్యంతతానుకూల్య ఫలసిద్ధిరస్తు. లాభస్తేషాం జయస్తేషాం.
మాంగళ్యే శివే సర్వార్థ సాధకే.
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే.
ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః.
ఓం శ్రీ ఉమామహేశ్వరాభ్యా నమః.
వాణీర్నగర్భాభ్యాం నమః.
శచిపురందరాభ్యా నమః.
అరుంధతి విశిష్టాభ్యాం నమః.
సీతారామాభ్యా నమః.
సర్వేభ్య.
ఆదిత్యవర్ణో తపసోऽధిజాతో వనస్పతిస్తవ వృక్షోత బిల్వః తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాయాశ్చ బాహ్యా అలక్ష్మీః ఉపైతు మాం దేవ సకీర్తిశ్చ మణినా సహ.
సామాం చీరగూడ నిక్షిప్య ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువన్న ఇంద్రశ్చ నిశ్చలస్తం ధారయతాం ధ్రువం. కుడి సైడ్ సులగ్నే సావధాన. జనకస్య పుత్రే సీతాంగన సుందర కోమలాంగి శ్రీ విష్ణు పత్ని భూరాం లక్ష్మీ జాతవేదో మమాహ అవాద జాతవేదో లక్ష్మీమనగామినీం యస్యాం హిరణ్మందేహం గామశ్చం పురుషం మహంతం అశ్వపూర్వామృతమధ్యామస్తినాథ ప్రబోధినీం శ్రీదేవీం మహాసుర సప్తలోక దిగ్భాగే జంబుప్లవ దేశే భరతవర్షే వసంత ఋతు చైత్రమాసే శుక్లపక్షే నవమ్యామధ్యాయాం వాసరో వాసరుక్తాయాం వాసరో వాసరుక్తాం సోమవాసరుక్తాయ విష్ణు వాసుదేవో విరక్షతు రక్షసూత్ర పరబ్రహ్మణే నమః. స్వామి తదేవ లగ్నం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంగ్రం స్మరామి. సుముహూర్తే సావధాన. యజ్ఞోపవీతధారణ పూజాం కరిష్యే. ధ్యాయామి ధ్యానం పరికల్పయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి పాదారవిందే పాద్యం హస్తారవిందే అర్ఘ్యం సమర్పయామి కుంకుమ ద్రవ్యాన్ని పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి పూజార్థే కుంకుమ ద్రవ్యాన్ని పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి పూజార్థే పుష్పే పూజయామి ధూపమాగ్రాపయామి. శ్రీమదాదినారాయణ చింతితస్య అది ఈ పట్టులు కలుపు కలుపు అదాదనంత శరీరస్య మహాపురుషస్య మీద ఇగో అమ్మ విదూర్యకార్యే నిర్విఘ్నకార్యేషు ఫలప్రసిద్ధం విఘ్నేశ్వరో నామ సురేశ పూజ్యాం వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన ముఖమూర్తే సావధాన.
బ్రహ్మణస్పదః ఆనశృణ్వన్నో దివిస్సేదసాదనం శ్రీమన్మహాగణాధిపతయే నమః.
ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తానాం
భక్తానాస్మరే నిత్యం సర్వకామ్యార్థసిద్ధయే. ప్రథమ
పునస్వరం కై గురుం విప్రాసితానుగ్రహం భావోత్కంకణ బంధనం దశగుణం మాంగళ్యసూత్రాన్వితం సీతారాఘవో వివాహ సమయే కుర్యాత్ సదా మంగళం. లోపల అబ్బాయికి అమ్మాయికి బాసింగాలు ఎందుకు కొడతామంటే వారికి ఎవరికి కూడా దృష్టి తగలకుండా, అందుకే ఇక్కడ స్వామి వారికి కూడా బాసింగ ధారణ కార్య
సీతా కళ్యాణ వైభవ.
అశ్వమే కామనే వృతాం దీర్ఘమాయురస్తు. మరోసారి మూడు సార్లు. అశ్వమే కామనే వృతాం దీర్ఘమాయురస్తు.
పశవే కామకృతాం దీర్ఘమాయస్తు. పుష్పం చ శ్రియం దదాతు కుబేరస్తు ధనం దదాతు వసంతమస్తు దదాతు. పశవే కామకృతాం దీర్ఘమాయురస్తు. ధ్రువం. పశవే కామకృతాం దీర్ఘమాయురస్తు. మరోసారి మూడుసార్లు. పశవే కామకృతాం దీర్ఘమాయురస్తు. పశవే కామకృతాం దీర్ఘమాయురస్తు. పుష్పం చ శ్రియం దదాతు కుబేరస్తు ధనం దదాతు వసంతమస్తు దదాతు. పశవే కామకృతాం దీర్ఘమాయురస్తు. పుట్టినరోజు నాడే పెళ్లి కార్యక్రమం జరగడం చాలా ఆయన యొక్క అదృష్టము. శుభ కృతాయుగము, త్రేతాయుగము, ద్వాపార యుగము, కలియుగము. ఇప్పుడు నడుస్తున్నటువంటి కలియుగము.
మాధవాయ స్వాహ.
గోవిందాయ నమః.
విష్ణవే నమః.
మధుసూదనాయ నమః.
త్రివిక్రమాయ నమః.
వామనాయ నమః. భగవాదత్తాయాం సోప్యవాస్తాయాం శుభయోగే శుభకరణే ఏవం గ్రవిశేషణ విశిష్టాయాం శుభతేతో.
ఏవం విశేషణ విశిష్టాయాం శుభతిథౌ.
అందరూ కూడా వచ్చినటువంటి భక్తులందరూ కూడా మీ యొక్క గోత్రము.
అక్కడ కూర్చోండి పిల్లలందరూ, జెండాల కింద పెట్టుకొని కూర్చోండి అందరూ, నిలబడదు ఎవరు కూడా. పశవే కామకృతాం దీర్ఘమాయురస్తు. మరోసారి మూడుసార్లు. పశవే కామకృతాం దీర్ఘమాయురస్తు. పశవే కామకృతాం దీర్ఘమాయురస్తు. పుష్పం చ శ్రియం దదాతు కుబేరస్తు ధనం దదాతు వసంతమస్తు దదాతు. పశవే కామకృతాం దీర్ఘమాయురస్తు.
పశవే కామేణ గురుతాం దీర్ఘమాయురస్తు. మరోసారి మూడు సార్లు. పశవే కామేణ గురుతాం దీర్ఘమాయురస్తు. పశవే కామేణ గురుతాం దీర్ఘమాయురస్తు. కృష్ణం చ శ్రియం దదాతు కుబేరస్తు ధనం దదాతు వసంతమస్తం దదాతు. పశవే కామేణ గురుతాం దీర్ఘమాయురస్తు.
మాతృగణా స్మృతా వృక్షౌ సాగర సర్వే సప్తదీపే వసుంధరా ఋగ్వేదో యజుర్వేద సామవేదో అథర్వణ.
అంగై చ సీతా కలిశాంపద ఆయా దేవ పూజార్థం ధృతక్షే.
కాబట్టి మనం కూడా సాయంకాలం జరుపుకుంటే తప్పులేదు. కొన్ని చోట్ల సాయంకాలం కూడా జరుపు జరపడం జరుగుతుంది. కాబట్టి మరి ఇదే స్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. దుష్ట శిక్షణం శిష్ట రక్షణ కొరకు ధర్మ
రామం భజే మన రాముడస్తున్నాడు, రామం భజే మన దేవుడస్తున్నాడు, రామం భజే. ఆసింగాల మీద ఆసింగ దేవతాభ్యో నమో నమః. పుష్పదానే పనేయుక్తం వనేంద్రముఖశోభితం ఆయుర్భూతం మహా
పెళ్లి కూతురాయనే మన రామయ్య పెళ్లి కొడుకాయనే. గుచ్చిన ముత్యాలు తోరణాలు కట్టిరి, గుచ్చిన ముత్యాలు తోరణాలు కట్టిరి, గుచ్చని ముత్యాలు తలంబ్రమానందమే. బృందావన చంద అనాథనాథ దీన బంధు రాధే గోవింద, రాధే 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 గోవింద. బృందావన చంద బృందావన చంద అనాథనాథ దీన బంధు రాధే గోవింద. భక్తవత్సల భాగవత ప్రియ రాధే గోవింద. బృందావన చంద అనాథనాథ దీన బంధు రాధే గోవింద. రాధే కొడుకాయనే జీలకర్ర బెల్లము సీత శిరసున పెట్టి, సీత శిరసున పెట్టి చిరునవ్వు నవ్వినాడు. ఆనందమానందమాయనే మన సీతమ్మ పెళ్లి కూతురాయనే.
అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణదామోదరం వాసుదేవం భజే. శ్రీధరం మాధవం గోపికావల్లభం జానకీనాయకం రామచంద్రం భజే.
అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణదామోదరం వాసుదేవం భజే శ్రీధరం మాధవం గోపికా వల్లభం జానకీ నాయకం రామచంద్రం భజే జానకీ నాయకం.
గోవింద బృందావన చంద అనాథనాథ దీన బంధు రాధే గోవింద నందనందన నవనిత చోర రాధే గోవింద బృందావన
రామం భజే మన దేవుడస్తున్నాడు రామం భజే రామం భజే మన రాముడస్తున్నాడు రామం భజే మన దేవుడస్తున్నాడు రామం భజే.
ఓ దేవా మా దేవా మా కోసమే వచ్చినావా.
స్వామి దింతక తోం తోం స్వామి దింతక తోం తోం ముక్కోటి దేవతలను ముందుగానే కొలిచాము ముక్కోటి ముక్కోటి
చూడరో చూడరా
రామయ్య తండ్రి వచ్చరో వచ్చరా
రామయ్య తండ్రి వచ్చెరో వచ్చెరా
ఇప్పుడే వచ్చరా ఇక్కడికే వచ్చరా
ఇప్పుడే వచ్చెరా ఇక్కడికే వచ్చెరా.
ఓ దేవా మహాదేవ
గోవింద బృందావన చంద అనాథనాథ దీన బంధు రాధే గోవింద నందనందన నవనిత చోర రాధే గోవింద బృందావన.
దేవుడచ్చినాడు రో చూడరో చూడరా రామయ్య తండ్రి వచ్చరో వచ్చరా
రామయ్య తండ్రి వచ్చెరో వచ్చెరా
ఇప్పుడే వచ్చరా ఇక్కడికే వచ్చరా
ఇప్పుడే వచ్చెరా ఇక్కడికే వచ్చెరా
ఇప్పుడే వచ్చరా ఇక్కడికే వచ్చరా.
ఆనందమే కొడుకాయనే జీలకర్ర బెల్లము సీత శిరసున పెట్టి సీత శిరసున పెట్టి చిరునవ్వు నవ్వినాడు ఆనందమానందమాయనే మన సీతమ్మ పెళ్లి కూతురాయే. బృందావన చంద అనాథనాథ దీన బంధు రాధే గోవింద రాధే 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 గోవింద బృందావన చంద బృందావన చంద అనాథనాథ దీన బంధు రాధే గోవింద భక్తవత్సల భాగవత ప్రియ రాధే గోవింద బృందావన చంద అనాథనాథ దీన బంధు రాధే గోవింద.
పేరలు అవుతాయి. జై శ్రీరామ్.
ఎగిరింది కూడా వస్తుంది.
అయోధ్య రామయ్య ఇదిగో జగమంతా రామమయం.
అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణదామోదరం వాసుదేవం భజ శ్రీధరం మాధవం గోపికా వల్లభం జానకీ నాయకం రామచంద్రం భజ. అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణదామోదరం వాసుదేవం భజ శ్రీధరం మాధవం గోపికా వల్లభం జానకీ నాయకం రామచంద్రం భజ జానకీ నాయక. రామం భజే మన దేవుడొస్తున్నాడు రామం భజే.
కొనసముందర్ గ్రామంలో శ్రీరామనవమి సందర్భంగా స్వామివారి యొక్క కళ్యాణ కార్యక్రమము గ్రామంలో ఉన్నటువంటి హనుమాన్ దేవాలయం వద్ద అంగరంగ వైభవంగా జరిగింది. ఇటు కార్యక్రమం లోపల గ్రామ ప్రజలందరూ కూడా అధిక సంఖ్యలో పారి అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి యొక్క సీతారామచంద్రుని కళ్యాణ కార్యక్రమాన్ని తిలకించి ఆనందించారు. ప్రతి సంవత్సరము మా గ్రామం లోపల ఈ ఈ సీతారామచంద్ర కళ్యాణ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా జరుపుతాము. కాబట్టి ఈ యొక్క సీతారాం ఎల్లవేళలా ప్రతి సంవత్సరము జరుపుతున్నటువంటి సీతారామచంద్ర కళ్యాణ కార్యక్రమంలో పాల్గొనే భక్తులందరికీ కూడా ఆ స్వామివారి యొక్క దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఆ స్వామివారి యొక్క కరుణ కూడా కృపా కటాక్షాలు పొందాలని చెప్పి మనవి చేస్తున్నాం. జై శ్రీరామ్.